నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. So present screen పైన నేను మూడు వీడియోస్ ప్లే చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోస్ ఒకసారి చూడండి. సో దీని గురించి నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. అయితే హైదరాబాద్లో ఏం ట్రెండ్ నడుస్తుంది, అసలు ఒక ముస్లిం అమ్మాయితో స్నేహంగా స్నేహంగా ఉండే అబ్బాయిల పైన ఎలాంటి దాడులు చేస్తున్నారు, అదేవిధంగా హిందూ అమ్మాయిలతో ఎలాంటి స్నేహపూర్వకంగా ఉంటున్నా లేకపోతే వాళ్ళ ట్రాప్లో పడేస్తున్నా love jihad జరుగుతుంది అనేసి ఎంతమంది ఎన్ని హిందూ సంఘాల వాళ్ళు చెప్పుకొస్తున్నా కూడా దాన్ని పెడచెవిన పాడేసి ఎలా అయితే నజరందాజ్ చేస్తున్నారో ఆ దానికి సంబంధించి నేను మాట్లాడబోతున్నాను. అయితే ఫస్ట్ వీడియో గురించి మనం మాట్లాడుకుందాం. ఇది పహాడే షరీఫ్ ఏరియాలో జరిగింది. సో ఈ a case has been registered against two friends engaged in dangerous and obscene bike stunts at Renuka Yellamma temple, Pahade Sharif on twenty two nine, అంటే మొన్ననే. Balapur police traced the bike bearing number. So ఏదైతే ఈ నంబర్ ఉందో ఈ నంబర్ని బట్టి ఈ నంబర్ని బట్టి వాళ్ళని ట్రేస్ చేసినారనమాట బాలాపూర్ పోలీసులు. Bearing number okay T V S Apache పైన మొహమ్మద్ వాసిఫ్ అర్షద్ అండ్ అన్నపూర్ణ శర్మ అనేసి ఈ కోల్కతాకు సంబంధించిన వెస్ట్ బెంగాల్కి సంబంధించిన ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళు. అంటే అమ్మాయి మర్డర్ సినిమాలో ఎలా అయితే ఇమ్రాన్ హష్మితో పాటు హీరోయిన్ తన ఎదురుగా కూర్చొని, లేకపోతే మనం ఆట సినిమాలో సిద్ధార్థ ఎలా అయితే ఎదురుగా కూర్చోబెట్టేసి డ్రైవ్ చేస్తుంటాడో, సో అలాంటి సీన్ ఒకటి రోడ్డు పైన కనిపించింది అనమాట. సో అమ్మాయి ఇటువైపు మొహం చేసి అబ్బాయి అటువైపు మొహం చేసి హెల్మెట్ పెట్టుకొని ఇలా వెళ్తున్నాడు అనమాట. సో ఈ వాసిఫ్ అనేసే అబ్బాయి ఈ అన్నపూర్ణ శర్మ అనేసి అమ్మాయిని అయితే ఇలా తీసుకెళ్తున్నాడు అనమాట. సో ఇదంతా మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే నిజంగా ఇక్కడ వీళ్ళకి కనిపించని అబ్జెక్షన్ ఇక్కడ మాత్రం కనిపిస్తుంది అనేసి అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అబ్జెక్షన్ ఈ ఇతను ఎవరైతే వాసిఫ్ అనేసి అబ్బాయి ఉన్నాడో సో అతను కరెక్ట్గానే వెళ్తున్నాడు అనేసి మనం కాసేపు అనుకోవచ్చు. అంటే వాళ్ళిద్దరూ ఒక లవ్లో ఉన్నారా, వాళ్ళిద్దరు ఫ్రెండ్సా, వాళ్ళు ముద్దులు పెట్టుకుంటూ రోడ్డు మీద వెళ్తున్నారా, లేకపోతే జనాల్ని జనాల మధ్యలో ఈ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారా అన్నది కాసేపు పక్కన పెడితే, ఇదే ఇస్లాంని ఫాలో అయ్యే కొంతమంది హైదరాబాద్లో ఇలాంటి దాడులు చేస్తున్నారన్నమాట. ఇక్కడ టూ వీడియోస్ కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఓల్డ్ సిటీలో ఒక ముస్లిం అమ్మాయితో అతని ఫ్రెండ్ అని చెప్పుకొస్తున్న ఒక చిన్న అబ్బాయి, అతను బైక్ మీద వెళ్తున్నా కూడా అతన్ని పట్టుకొని ఇలా పిడిగుద్దులతోని, అది కూడా అతని హెడ్ కేంద్రంగా అతని పైన పిడిగుద్దులు కురిపిస్తున్నారనమాట. అతని నెత్తిపైన కొడుతూ తను చచ్చిపోయినా పర్లేదు, కాకపోతే మా ఇస్లాంకి సంబంధించిన అమ్మాయిని బుర్ఖాలో తీసుకెళ్తున్నాడు, బుర్ఖా తీసి మీరు ఏమైనా చేసుకోండి, అంటే మా మతాచారాల్ని తుంగలో తొక్కుతున్నారు అనేసి ఇలా చేస్తున్నారనమాట. ఇది సాక్షాత్తు మన సెక్రటరేట్ ఆపోజిట్లో అన్నమాట. సెక్రటరేట్ కూడా మనకు అక్కడ కనిపిస్తుంది. అక్కడ ఎవరైతే ఇలా కొంతమంది వెళ్తున్నారు, అందులో హిందూ అబ్బాయిలు ముస్లిం అమ్మాయిలతో వెళ్తున్నారు అనేసి హైదరాబాద్లో ఇలా కావాలని టార్గెట్ చేస్తూ వీళ్ళని పట్టుకొని వీళ్ళపైన పిడిగుద్దులు కురిపించడము, లేకపోతే అమ్మాయిల్ని అబ్బాయిల్ని కలిపి కొట్టడము, ఇదైతే ఒక ట్రెండ్గా నడుస్తుందన్నమాట. అంటే వీళ్ళు వీళ్ళని నేను ఇక్కడ ఆడియో మ్యూట్ చేసిన వీళ్ళు ఏం చెప్తున్నారంటే హైదరాబాద్ మే క్యా చల్ రహా నై మాలూమ్ తుమార్కు ఐసే నాచోం కే సాత్ ఘూమ్తే అనేసి ఒక రకంగా ఇక్కడ ఒక మతాన్ని కించపరిచేలాగా వీళ్ళందరూ మాట్లాడుతూ ఇలాంటి వీడియోస్ చేస్తూ సోషల్ మీడియాలో వీటిని పోస్ట్ చేస్తున్నా కూడా ఇక్కడ పోలీస్ అధిష్టానం అంటే చార్మినార్ దగ్గర కూడా ఒకసారి ఇలానే జరిగింది. అప్పుడు పోలీసులు దీనిపైన సుమోటోగా కేసు తీసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగిందనమాట. చార్మినార్ దగ్గర ఒక చిన్న పాపని తీసుకొని ముస్లిం అమ్మాయి హిందూ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. వాళ్ళకి పుట్టిన పాపని చేతిలో పట్టుకొని చార్మినార్ చూడటానికి వస్తే నువ్వు బుర్కాలో ఉన్నావు, నువ్వు హిందూ అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు, నువ్వు అలా ఎలా చేస్తావు అనేసి అబ్బాయిని కొట్టడం జరిగిందనమాట. అక్కడ అబ్బాయిని కొట్టేటప్పుడు చిన్న పాప అంటే నెలల పసికందన్నమాట, ఆమె ఫేస్ పైన కూడా ఒక దెబ్బ పడింది. అది మనం వీడియోలో కూడా చే చూడవచ్చు. ఇంతకుముందు నేను దానిపైన వీడియో చేసిన నేను. అయితే ఇలాంటి పొజిషన్లో మన హైదరాబాదీ యూత్ రాడికల్స్గా మారుతున్నారనమాట. దీనిపైన పోలీస్ వ్యవస్థ కాస్త శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా ఎక్కువగానే ఉంది. కాస్త కాదు, చాలా ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఓవైసీ గారు కూడా దీనిపైన ఇంతకుముందు ఒకసారి ప్రెస్ మీట్లో మాట్లాడారనమాట, చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకోవద్దు అనేసి. బట్ ఇదే జరుగుతుంది. ఇటువైపు వీళ్ళకి కనిపించని ఇస్లామిక్ పద్ధతులు అంటే ఒక హిందూ అమ్మాయిని ఇలా బైక్ మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళొచ్చు, ఆమెని ఎలా అయినా అంటే వాళ్ళని అత్యల్పంగా అంటే లో గ్రేడ్ లాగా బి గ్రేడ్ లాగా చూపెట్టవచ్చు అనేసి ఒక మెసేజ్ ఇస్తూ, ఇటు సైడ్ మాత్రం వాళ్ళకి సంబంధించిన మతాలకు సంబంధించిన అమ్మాయిల్ని మాత్రము ఎవరైనా ఫ్రెండ్స్ కానివ్వండి లేకపోతే వాళ్ళ లవర్స్ కానివ్వండి, వాళ్ళు మేజర్ కాబట్టి వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు అనేసి ఓవైసీ గారు కూడా ఒక వీడియోలో ఆయన చెప్పారు. సో అలా మెసేజ్లు అసలు ఎలాంటి మెసేజ్లు ఇస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. అండ్ మన అక్కలు చెల్లెళ్ళు మన ఇంట్లో వాళ్ళు బయట ఎవరితో మూవ్ అవుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలాంటివి జరుగుతున్నాయి, love jihad అన్నది నిజమా కాదా అన్నది కూడా ఆలోచించాల్సిన బాధ్యత కూడా మీకే ఉంటుందన్నమాట. బెంగాల్కి సంబంధించిన ఘటనలు మనం ఎన్నో చూసాము. రీసెంట్లీ కర్ణాటకలో అంటే బొమ్ ముంబైలో ఏదైతే శ్రద్ధా వాకర్ అనేసి అమ్మాయిని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాడో కర్ణాటకలో అదే జరిగిందనమాట. సో అష్రఫ్ అనేసి అబ్బాయితో ఈ అమ్మాయి ప్రేమలో ఉంది అనేసి ఇంకొక హిందూ అబ్బాయి ఆమెతో గొడవ పెట్టేసుకున్నాడు అనమాట. గొడవ పెట్టేసుకొని ఆమెని కట్ చేసి ముక్కలుగా చేసి యాభై ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు అనమాట. సో అష్రఫ్ అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. అండ్ అష్రఫ్ అక్కడ సేఫ్ సైడ్ అయిపోయాడు. కాకపోతే అమ్మాయికి సంబంధించిన భర్త ఏదైతే కంప్లైంట్ చేశారో కంప్లైంట్ని ఆధారంగా సో ఇదంతా తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాత చంపింది ఒరిస్సా ఆర్ బెంగాల్కి సంబంధించిన ఆర్ జార్ఖండ్కి సంబంధించిన ఒక అబ్బాయిగా గుర్తించిండ్రు. మజుందార్ అనేసి, ఒక రవి మజుందార్ అనేసి సంథింగ్ ఏదో పేరుంది. సో అలా గుర్తించడం జరిగిందన్నమాట. నిజంగా మన అమ్మాయిలు సేఫ్గా ఉన్నారా లేకపోతే ఎలాంటి లవ్ ట్రాప్లో పడుతున్నారా అన్నది మనం చూసుకోవాలి. ఇక్కడ ఇంకోటి, ఇక్కడ భగవా లవ్ ట్రాప్ అనేసి వీళ్ళు క్లియర్ కట్గా ఎలా అయితే హిందువులు ఇక్కడ love jihad అనేసి హిందూ అమ్మాయిల్ని ముస్లిం అబ్బాయిలు టార్గెట్ చేసి తీసుకెళ్తారో దాన్ని love jihad అనేసి ఎలా అయితే పిలుచుకుంటున్నారో అలా ఈ ట్రెండ్ ఒకటి తీసుకొస్తున్నారన్నమాట వీళ్ళు. దీని పేరు క్యా తమాషా కర్రే యహా పే హైదరాబాద్కి లడ్కియా భగ్వా లవ్ ట్రాప్. అంటే హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయితోని ఎక్కడ కనిపించినా కూడా ఇలాంటి దాడులు చేస్తూ దాన్ని భగ్వా లవ్ ట్రాప్గా చూపిస్తున్నారు అండ్ కొట్టేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఆ కొట్టడాలు కూడా నార్మల్గా కాదు, డైరెక్ట్గా వాళ్ళకి సంబంధించిన బ్రెయిన్ పైన, వాళ్ళకి సంబంధించిన ముఖం పైన, వాళ్ళకి సంబంధించిన పొత్తి కడుపు పైన, ఇలా కాలేయం పైన ఇలాంటి అటాక్స్ చేస్తున్నారనమాట. సో దీనివల్ల ఇక్కడి అంటే ఇప్పటి ఇప్పటివరకు అయితే దీన్ని ఆధారం చేసుకొని ఎలాంటి గొడవలు జరగలేదు. కాకపోతే ఫ్యూచర్లో ఇలాంటి గొడవలు అయ్యే అంశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ పోలీసులు కూడా దీన్ని సుమోటోగా తీసుకొని ఇలాంటివి జరగకుండా అండ్ ఇలాంటి వీడియోస్ తీసి ఎవరైతే పోస్టులు చేస్తున్నారో వాళ్ళని వాళ్ళు తమ తమను తాము వాళ్ళు హీరోస్గా కీర్తించుకుంటున్నారు అనమాట. కొన్ని వీడియోస్లో ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళకి సంబంధించి నేను ఎల్బీ నగర్కి సంబంధించిన ఒక అబ్బాయితో మాట్లాడడం జరిగింది. అతని గురించి నేను ఒక వీడియో మాట్లాడి పోస్ట్ చేస్తే ఆ అబ్బాయి నాకు రిటర్న్లో కాల్ చేయడం జరిగింది. అన్న కొట్టింది నన్నే, నే అంటే నా తప్పేం లేకున్నా కూడా వాళ్ళు కొట్టారు, నా తలపైన గాయాలయ్యాయి, అయినా కూడా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి భయపడుతున్నాను, ఎందుకంటే నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్న టైంలో నేను ఇవన్నీ నేను తిరగలేను అనేసి అతను చెప్పుకొని వచ్చిండనమాట. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి అనమాట. అండ్ వీటిని ఆధారంగా చేసుకొని కొంతమంది ఓల్డ్ సిటీకి సంబంధించిన యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే ఈ వీడియోస్ ఏవైతే వాళ్ళ ఛానల్లో టెలికాస్ట్ చేసుకుంటున్నారో ఇలా భగవా లవ్ ట్రాప్ జరుగుతుంది, సో వీటి నుంచి మీ అమ్మాయిల్ని కాపాడుకోండి అనేసి ఏవైతే జరుగుతుందో సో ఆ వీడియోస్ని సదరు ఛానల్ నుంచి తీయడానికి ఆ అబ్బాయిలని అబ్బాయిలకు మెసేజ్ చేసి అక్కడి నుంచి డబ్బులు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇది కూడా నాకు ఇంకొక ఓల్డ్ సిటీలో ఎవరిపైన అయితే అటాక్ జరిగిందో ఆ అబ్బాయి నాకు చెప్పడం జరిగిందన్నమాట. సో దీనిపైన కూడా పోలీసులు సుమోటోగా తీసుకొని ఇలాంటి ఛానల్స్ ఎవరైనా రన్ చేస్తున్నా కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా మీరేమంటారు? అంటే ఇక్కడ ఒక హిందూ అమ్మాయిని వాళ్ళ పద్ధతి ప్రకారం కనీసం ఫ్రెండ్షిప్లో లేకపోతే వాళ్ళ సంబంధించిన కొన్ని ఆచారాలు ఉంటాయనేసి మర్చిపోయి వాళ్ళని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనేసి ఇలా హిందూ అమ్మాయిని ట్రీట్ చేస్తుండగా వాళ్ళ అమ్మాయిని మాత్రం సేఫ్ సైడ్గా ఇస్లామిక్ పద్ధతిలో ఉంచుకోవాలి, పెంచుకోవాలి, వాళ్ళని చూసుకోవాలి అనేసి అయితే ఏవైతే మెసేజ్లు ఇస్తున్నారో దీనిపైన మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.